హలో అండి, welcome to my channel. ఈరోజు నేను బెండకాయ చారు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసం మనం ముందుగా పొయ్యి వెలిగించుకొని దానిపై గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేడెక్కగానే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. కొంచెం దూరగా వేయగానే అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేయించుకోవాలండి. మీరు వీటిని పొడుగా కూడా కట్ చేసి వేయించుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీంట్లో రవ్వంత ఇంగు వేసుకోవాలండి. పులుపు కాబట్టి చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి దోరగా వేయించుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలండి. మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే ఇవి దోరగా వేగుతాయి, లేదంటే మాడిపోయి అంత కచ్చాపచ్చగా తగులుతుంటాయి. ఇప్పుడు అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను దీనికోసం కాపర్ కోటెడ్ గిన్నెలు పెట్టుకున్నానండి. స్టీల్ గిన్నెలు అయితే మాడిపోతాయి, లేదంటే అల్యూమినియం గిన్నెలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మనం ఇవన్నీ బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఒక రెండు నిమిషాలు ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత మనం దీంట్లోకి ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలండి, లేదంటే చిటపట్లాడు మీద చిల్లుతాయండి. అలాగే బెండకాయ ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు చిన్న చిన్నగా కూరలా కాకుండా కొంచెం మీడియం సైజ్, అంటే ఒక రెండు ఒక బెండకాయకి మూడు ముక్కలు అలా చేసుకోవచ్చండి. ఇవి వేసుకొని బాగా ఫ్రై అయ్యేలా స్లోగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి బెండకాయ ముక్కల్ని. ఇలా బాగా వేగేప్పుడు కొంచెం కొత్తిమీర కూడా తరిగి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ చాలా. ఇవన్నీ బాగా కలుపుతూ ఉండాలండి, మాడిపోకుండా అడుగు పట్టకుండా. ఇలా బాగా వేగిన తర్వాత మనం దీంట్లోకి చింతపండు రసాన్ని ముందుగా నానబెట్టి ఉంచుకోవాలండి. రసం తీసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ చారు చాలా బాగుంటుందండి టేస్ట్, ఎవరైనా ఇష్టపడతారు. ఇలా ఇవన్నీ బాగా వేపుకోవాలండి మాడిపోకుండా సిమ్లో పెట్టేసుకొని. చూసారా, బాగా వేగిపోయే బెండకాయ ముక్కలు కూడా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టి చింతపండు రసం తీసుకున్నాం కదండి, అది దీంట్లోకి వేసుకుంటున్నాను. దీనికి సరిపడా వాటర్ కూడా నేను ముందే యాడ్ చేసి పెట్టుకున్నానండి. ఇంకొంచెం వాటర్ పడతాయి కాబట్టి కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి పైన మనం మూతతో కవర్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసుకుంటే మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా బాగా మరగడం మొదలవుతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము మూత పక్కన పెట్టేసి.
ఇది చాలా బాగుంటుందండి. అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం మరిగిన తర్వాత దీంట్లోకి మన రుచికి సరిపడా కారం వేసుకొని మరొకసారి మూత పెట్టుకోవాలండి. మూత మనం కొంచెం గ్యాప్ ఉంచుకొని పెట్టుకోవాలండి, లేదంటే అంత పొంగిపోతుంది. మరొక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి బాగా కలుపుకోవాలండి. చాలా వరకు మరిగిపోయింది. మనకి బెండకాయ ముక్కలు ఉడికిపోతే సరిపోతాయండి. ఇలా బాగా మరిగేటప్పుడు మనం చిన్న బెల్లం ముక్కను ఇందులోకి వేసుకోవాలి. మీకు బెల్లం ముక్క నచ్చలేదంటే షుగర్ కూడా వాడుకోవచ్చండి. మరొకసారి మనం మూతతో కవర్ చేసుకుందామండి. మీకు మూత అటు సైడ్ ఆగలేదంటే ఇలా ఇంకో వైపు కూడా వేసుకొని కవర్ చేసుకోవచ్చు. మరొక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసుకుంటే చూసారా, బాగా మరిగిపోయింది. ఇప్పుడు చాలా లైట్గా మెంతిపిండి వేసుకుంటున్నానండి. పులుపు వాటిలోకి మెంతిపిండి చాలా మంచిదండి. అలాగే హెల్తీస్ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మనం మూత వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇదంతా బాగా కలుపుకుందామండి. ఆల్మోస్ట్ చారు బాగా అయిపోవచ్చిందండి. బెండకాయ ముక్కలు మనం ఇలా గరిటెతో తీసుకొని చూసుకోవాలండి. టచ్ చేసి చూసినప్పుడు ఇంకొక రెండు నిమిషాల్లో ఉడికిపోతాయండి. కొంచెం ఉడికితే సరిపోతుంది. మనం రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకుంటే సరిపోతుంది, మూత వేయాల్సిన పని లేదు ఇంకా. ఇప్పుడు బాగా మరిగిపోయింది చూసారా. ఇలా బాగా మరిగిన తర్వాత మనం బెండకాయ చారు రెడీ అయిపోయినట్టే అండి. అంతే అండి, బెండకాయ చారు రెడీ రెడీ. టేస్ట్ చూసి ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేసి చెప్పండి. Thank you.